ఓకే.
రెండో విషయం ఏంటి అంటే, ఈ కరణాలు యోగాలు ఎక్కువగా నక్షత్ర చింతామణి అనేటువంటి ఒక గ్రంథం ఉన్నది.
అచ్చా!
ఇది వరకు కాలంలో ఆయుర్వేదంలో ఎక్కువ జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించేవారు.
ఓకే.
ఫలానా నక్షత్రం రోజున నీకు ఈ వ్యాధి వచ్చింది కాబట్టి అది తగ్గదు, ఇది మరణానికి కారణమవుతుంది.
ఓహ్!
ఫలానా తిథి రోజున ఫలానా కరణంలో నీకు ఇది వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి వైద్యం ఇలా చేయొచ్చు. ఫలానా కరణంలో ఈ పని మొదలుపెట్టు, నీకు కార్యం సిద్ధిస్తుంది.
హ్మ్.
ఫలానా యోగంలో మొదలుపెట్టు. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు రాఖీ పండగ వచ్చింది అంటే భద్రకరణం గురించి ఎక్కువ మాట్లాడతారు.
అవును.
భద్ర అనేటువంటి కరణం ఉన్నప్పుడు శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అచ్చచ్చా!
అలాగే వ్యతిపాతము అనేటువంటి యోగం ఉన్న రోజున శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అవును.
ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి విషయాలు, ఇవి ఇప్పుడే కొత్తగా వచ్చినటువంటివి కాదు.
ఓకే. ఓకే.
ప్రతి వారు తెలుసుకోవాలి. మనం ఏ వారంలో పుట్టాం, ఏ తిథిలో పుట్టాం, ఏ కరణంలో పుట్టాం, దానికి సంబంధించి కొంతమంది అధిదేవతలు ఉంటారు.
హ్మ్. అచ్చా! ఆ!
కరణానికి ఒక్కొక్క కరణానికి ఒక్కొక్క దేవత, ఒక్కొక్క యోగానికి ఒక్కొక్క అధిపతి, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క అధిదేవతలు.
ఓకే.
ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం ఉంటుంది.